కరీంనగర్లో తాజా టిఫిన్స్ నెంబర్ 1 క్వాలిటీతో శుభ్రత పరిశుభ్రతతో రుచి రుచిగా వేడి వేడిగా తాజా తాజా టిఫిన్స్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
రిలీజ్ అయిన మరి CBSE grade 10th and grade 12th results లో అల్ఫోర్స్ మరి అద్భుతమైన మార్కులతోటి తెలంగాణ రాష్ట్రంలోనే మరి కరీంనగర్ ప్రజలు కని విని ఎరగని మార్కులతోటి ఈరోజు ప్రభంజనం సృష్టించింది. ముఖ్యంగా ఇవాళ గ్రేడ్ 10th చూసుకున్నట్లయితే 500 మార్కుకు గాను మరి చిన్నారి 497 మార్కులు రావడం జరిగింది. And 6 students almost all they cross 490. అలాగే almost all 32% of the students secured 90% and above. ఇది 101 స్టూడెంట్స్ ఓవరాల్గా మాకున్న స్టూడెంట్స్లో మరి 32% మంది విద్యార్థులు 90% అబోవ్ రావడం అనేది తెలుస్తుంది. That is the greatness of the system, not only one boy or two boy or this thing. System program ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ఎక్కువ సంఖ్యలో పిల్లలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు మొన్న రిలీజ్ అయిన టీఎస్ టీజీ ఎప్సెట్ రిజల్ట్స్ కూడా చూసుకున్నట్లయితే మనకి 2000 ర్యాంక్ లోపల సుమారుగా 72 మంది చిన్నారులు రావడం జరిగింది. ఈవెన్ మా ఇంటర్ రిజల్ట్ చూసుకున్నా కూడా MPC 997, BiPC 996 state first మార్కులు రావడం జరిగింది. మెయిన్స్ పర్సంటేజ్ చూసుకున్నా కూడా సుమారుగా 13 మంది చిన్నారులు 99% ఎబోవ్ రావడం జరిగింది. సో ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలు అన్నింటిలో కూడా చూసుకుంటే తెలుస్తుంది, ఒకరో ఇద్దరు చిన్నారులు కాదు, ఎక్కువ సంఖ్యలో పిల్లలకు మరి మంచి మార్కులు ర్యాంకులు వస్తున్నాయంటే అల్ఫోర్స్ యొక్క పటిష్టమైన ప్రణాళిక అని చెప్పేసి సందర్భంగా గమనించవచ్చు. ఇవాళ సిబిఎస్ఈ గ్రేడ్ 12thలో కూడా ఒకవైపు పిల్లలు ఐఐటి నీట్ ప్రిపేర్ అవుతూ సీరియస్గా కూడా మరి 482 మార్కులతోటి మరి పీసీఎం స్టూడెంట్స్ ఇద్దరు ఉన్నారు. అలాగే పీసీబీలో కూడా 478 మార్కులతోటి శశాంక్ రెడ్డి అనే అబ్బాయికి రావడం జరిగింది. సో ఈ విధంగా గ్రేడ్ 10th కావచ్చు, గ్రేడ్ 12th కావచ్చు, మరి పిల్లలు అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. వీళ్ళందరూ కూడా ఐఐటి ఫౌండేషన్, ఐఏఎస్ ఫౌండేషన్ తీసుకున్న గ్రేడ్ 10th పిల్లలు ఇప్పుడు మన ముందు ఉన్నారు. ఆల్మోస్ట్ హార్డ్లీ 2 మంత్స్ దీన్ని ఫోకస్ చేస్తున్నారు. మరి విత్ ఇన్ the 2 months కాన్సన్ట్రేషన్లో మరి ఇంత గొప్పగా వీళ్ళు రాణించారంటే మరి స్టూడెంట్స్ ఏ రకంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మరి సపోర్ట్ ఆఫ్ the parents నిజానికి అది అమోఘం అని చెప్పి అనుకోవచ్చు. అలాగే ఈ సందర్భంగా మా స్టాఫ్, ప్రిన్సిపాల్స్ను కూడా నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి పిల్లలకి అహర్నిశలు కష్టపడుతూ వర్క్ చేసి మంచి రిజల్ట్ తీసుకొని వచ్చారు. రాబోయే ఐఐటి నీట్లో కూడా అల్ఫోర్స్ ఇంతకంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పేసి మరి కరీంనగర్ గడ్డపై నుంచి పిల్లలు ఇక్కడ కాకుండా హైదరాబాద్కి ఎవరు వెళ్ళినా అంతకంటే మెరుగైన ఫలితాలు మనం చూపిస్తూ మరి ఇవాళ ఐఐటి కావచ్చు, నీట్ కావచ్చు, సిబిఎస్ఈ 10th కావచ్చు, రెగ్యులర్ 10th కావచ్చు, ఇంటర్ మార్కులు కావచ్చు, ఫలితం ఏదైనా పర్లేదు, ఫస్ట్ అల్ఫోర్స్, then after మిగతాదన్న నానుడి గతంలో కూడా ఉంది. మరి ఈ సంవత్సరం కూడా మన రికార్డుని బ్రేక్ చేస్తూ ఫలితాలు మంచి సాధించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి స్టూడెంట్కి మరొకసారి మరి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Good evening, everyone. I'm Suprabha. I'm from Alphores Techno.
First of all, I thank our beloved chairman sir for supporting us consistently through the start of our 10th grade. Our teachers have done meticulous work to bring us up here. And I also thank my parents. And I thank my teachers for consistently supporting us throughout our journey. They have helped us through our doubts. They clarified and cleared our doubts. I'm really thankful to our chairman sir for providing such a good education. Thank you, sir.
Happy from Alphores Techno School. I have been continuing my education here just because of a very good result I have found here in Alphores. And we were, whatever might be the situation, downs or up, everything were supported by our chairman sir. We would not achieve this sort of a success without the help of our extinguished chairman sir. Thank you sir for your support, and the support that we get from our teachers is really extraordinary. If you compared with whatever might be the education institution. And here I hope the highest is here just because of the support that we got from our parents, teachers and our chairman sir. Thank you.
అయిన గ్రేడ్ 10th, grade 12th సీబీఎస్ఈ ఫలితాల్లో మరి అల్ఫోర్స్ మరోసారి సంచలనమైన మార్కులతోటి కరీంనగర్ గడ్డ మీద కని విని ఎరిగని మార్కులతోటి సంచలనం సృష్టించింది. గ్రేడ్ 12thలో చూసుకున్నట్లయితే 482 మార్కుల పైన ఇద్దరు చిన్నారులు అనిరుద్ సాయి అండ్ సంజితారెడ్డి మరి పీసీఎంలో హైయెస్ట్ స్కోర్ తీసుకుని రావడం జరిగింది. అలాగే బైపీసీలో శశాంక్ రెడ్డి అనే అబ్బాయి 478 మార్కులు తీసుకుని రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ఒకవైపు ఐఐటి నీట్ సీరియస్గా ప్రిపేర్ అవుతూ కూడా అన్ని మార్కులు జస్ట్ 1 మంత్ ప్రిపరేషన్ ఆఫ్ 12thలో అంత అద్భుతమైన ప్రభావం చూపించారు. వాళ్ళందరూ కూడా మరి సండే ఐఐటి అడ్వాన్స్ బాగా రాయాలని కోరుకుంటున్నాను. అలాగే రాబోయే నీట్లో కూడా మరి వీళ్ళందరూ కూడా మంచి రిజల్ట్ సాధిస్తారని ఆశాభావంతో ఉన్నాం. మరి గ్రేడ్ 10th విషయాలు చూసినా కూడా ఆల్మోస్ట్ ఆల్ మన స్కూల్ అంటే ఇది ఐఐటి ఐఏఎస్ ఫౌండేషన్ స్కూల్. మరి ఆల్మోస్ట్ ఆల్ సీబీఎస్ఈ హార్డ్లీ 2 మంత్స్ వర్క్ చేస్తున్నారు. అయినా పర్లేదు, ఇవాళ 32% ఆఫ్ the స్టూడెంట్స్కి 90% అబోవ్ మార్కులు రావడం జరిగింది. అంటే మన దగ్గర 5 సబ్జెక్టులే ఉంటాయి. 500 మార్కులకు గాను 450 మార్కులు మరియు ఆ పైన మరి 101 స్టూడెంట్స్ రావడం జరిగింది. That too highest score 497 marks. మరి కరీంనగర్లో రికార్డ్ స్కోర్ మార్క్స్ ఈ రకంగా రావడం జరిగింది. ఆ స్టూడెంట్కి ఆల్మోస్ట్ ఆల్ ఒక తెలుగు అండ్ సోషల్ తప్ప మిగతా అన్నింటిలో కూడా 100/100 రావడం జరిగింది. ఈ ప్రకారంగా పిల్లలు ఒక చక్కటి ప్రణాళికతోటి మరి హార్డ్ వర్క్ చేస్తున్నారు. తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతగానో ఉంది. దాంతో పాటుగా మంచి సిస్టమేటిక్ ప్రోగ్రామ్ ఉంది. మరి స్టాఫ్ కూడా సీనియర్ మోస్ట్ ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు. వెదర్ గ్రేడ్ 10th కావచ్చు, గ్రేడ్ 12th కావచ్చు, ఐఐటి ఫౌండేషన్ కావచ్చు, మరి మంచి ఫ్యాకల్టీ తోటి అద్భుతంగా ముందుకు వెళ్తున్నాం. అంతేకాకుండా మరి అల్ఫోర్స్లో ఓన్లీ చదువు మార్కులు అనేది కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, మంచి beautiful play ground, swimming pool, NCC, NSS వీటిని అన్నింటిని కూడా ఫోకస్ చేస్తూ పిల్లలు రాబోయే రోజుల్లో ఒక ఆల్రౌండర్స్గా తయారు చేసే విధంగా మా ప్రోగ్రామ్ అంతా కూడా ఉంది. అల్ఫోర్స్ ఎక్కడైనా మీరు చూడవచ్చు, అసలు without ground there is no Alphores school. ఖచ్చితంగా స్పోర్ట్స్ గేమ్కి ప్రియారిటీ ఇస్తున్నాం, మంచి డిసిప్లిన్కి ప్రియారిటీ ఇస్తున్నాం, ఇండియన్ కల్చర్కి మనం ప్రియారిటీ ఇస్తున్నాం. సో పిల్లలకి మంచి కమ్యూనికేషన్స్ డెవలప్ చేయడానికి కూడా మంచి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఇంకా మరి దేశంలో ఖచ్చితంగా మరి మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ గానో, గొప్ప టీచర్స్ గానో, మరి గొప్ప సైంటిస్టులు గానో వీళ్ళందరూ ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మార్కులు సాధించిన చిన్నారులను మరొకసారి నేను అభినందన తెలియజేస్తున్నాను.